హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రెండు వేల ఇరవై ఆరు నుంచి భారీగా పెరగనున్న వీటి ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు పెరుగుతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫోన్ల ధరలు ముప్పై శాతం పెరిగే ఛాన్స్, ఇక నథింగ్ సీఈఓ. ఇక స్మార్ట్ ఫోన్ల ధరలు ఈ ఏడాది ముప్పై శాతం లేదా అంతకంటే ఎక్కువే పెరగొచ్చని నథింగ్ కంపెనీ సీఈఓ కార్ల్ పై అంచనా వేశారు. ఒకవేళ ధరలు పెంచకపోతే స్పెసిఫికేషన్స్ తగ్గించాల్సి వస్తుందన్నారు. మెమొరీ, డిస్ప్లే ధరలు కొన్నేళ్లుగా తగ్గుతూ వచ్చాయని, ఇప్పుడు మెమొరీ ధరలు మూడు రెట్లు పెరిగాయని చెప్పారు. ఇక ఏఐ వల్ల స్మార్ట్ ఫోన్లలో వాడే మెమొరీ చిప్స్కు డిమాండ్ ఏర్పడిందని, నథింగ్ సహా ఇతర బ్రాండ్ల ఫోన్ల ధరలు కూడా భారీగా పెరుగుతాయన్నారు.